Hi friends, welcome to my live. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే లైవ్కి వచ్చిన ఫ్రెండ్స్. ఏ అటు నుంచి ఇటు నుంచి ఇలా వచ్చి ఒకే లైన్కి వస్తున్నాయి చీమలు, పుల్ల చీమలు. Hi friends, welcome to my live. అనుకున్నాను. హాయ్ అండి, thank you so much లైవ్కి వచ్చి లైక్ చేసి కామెంట్ చేసినందుకు. మా ఊర్లో ఇప్పుడు పెడుతున్నారు వినాయకుడిని. ఇంకా సురేష్ గారు హాయ్ అండి, భోజనం చేశారా? Thank you. ఎవరో లైక్ చేసి వెనక తీసేసుకున్నారు. ఈరోజు నా లైవ్ కాపీ రైట్ వస్తుందేమో, మైక్ సౌండ్ వినిపిస్తుంది కదా.
ఎలా ఉన్నాయి మీ సైడు తుఫాన్లు, వర్షాలు? మీ video super madam, thank you so much అండి. మీలా అందరూ సపోర్ట్ చేస్తే బాగుండు మమ్మల్ని. కొద్ది మేము కూడా టాప్ అయ్యే. నేను ఎక్కడ అడిగెడితే అక్కడే పిడిగడిపోతుంది. ఏమ్మా? హాయ్ మాని, ఏం చేస్తున్నావు? కనబడుతున్నట్టున్నాను నాకు. పడుకున్నావు కదా, బోతున్నావా లేదా? మౌనంగా ఉన్నా నీతో అంటున్నా. నువ్వు నా దగ్గర యాసాలు వెయ్యొద్దే, దెబ్బలు పడిపోతాయి. వెళ్ళిపా. వద్దని చెప్పానా? వెళ్ళు. హాయ్ అండి త్రినాథ్ గారు, చాలా రోజులకి బాగున్నారా? ఎక్కడున్నారు? ఎక్కడ వరకు వచ్చింది మీ ఛానల్? అసలు వీడియోస్ రావట్లేదు. ఎలా ఉన్నారు? ఫ్యామిలీ అంతా బాగున్నారా? వాయిస్ రావట్లేదా? ఎందుకు రాదు? వస్తుంది, మూట్లో లేదు.
ఎక్కడున్నావు? డ్యూటీకి వెళ్తున్నావా? ఏం చేస్తున్నావు? Okay, bye madam, duty madam. సరే అండి సురేష్ గారు, బాయ్, జాగ్రత్త. వస్తుంది వస్తుంది. అదే అంటున్నా, మూడ్లో లేదు. బాగున్నారా అందరూ? ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేయట్లేదు. లేదే, బాగున్నాను. ఎవరైనా కిడ్నాప్ చేశారేమో, ఎవరైనా కిడ్నాప్ చేశారేమో. నేను బాగున్నానండి, మీరు బాగున్నారా? ఓకే, బాయ్ అండి సురేష్ గారు. ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు? కంపెనీకి వెళ్తున్నావా? త్రీనాథ్ గారు, I'm in Vizag. వైజాగ్లో ఉన్నారా? ఓకే. బాయ్స్ బెటరు, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటారు. మేము మాత్రం అలా ఇంట్లోనే ఉండాలి. మీరు వెళ్ళొచ్చుగా, మీరు తిరగొచ్చు కదా అంటారు. హాయ్ అండి గణేష్ గారు, welcome to my live. Thank you so much అండి లైవ్కి వచ్చి లైక్ చేసి కామెంట్ చేసినందుకు. జీడి బాగున్నారా? భోజనం చేశారా గణేష్ గారు? అమ్మ వైజాగ్లో చేస్తున్న జాబు. నేను ఇంకా లైక్ చెయ్యలేదు అండి. లైక్ చేయకుండానే కామెంట్ చేశారా? లైక్ చేయండి ప్లీజ్. కష్టపడి కామెంట్ చేశారు కదా, లైక్ కూడా చేయండి please. Fifth like done. Thank you so much అండి గణేష్ గారు. ఎక్కడి నుంచి? బాగున్నారా? భోజనం చేశారా? ఇచ్చాను like. Thank you so much అండి. ఎక్కడి నుంచి మీరు? ఇంతకు ముందు మీరు నా లైవ్కి వచ్చినట్టున్నారు, ఇదే ఫస్ట్ టైమా?
అబ్బో, అందరూ పోయినారు. Hi, good afternoon friend Gopal Reddy గారు, thank you so much అండి. లైవ్కి వచ్చి లైక్ చేసి కామెంట్ చేసినందుకు. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఎక్కడి నుంచి, బాగున్నారండి? భోజనం చేశారా? Thank you so much friends. 20 likes వస్తే చాలు. మౌనంగా ఉన్నా నీతో అంటున్నా రాలేదని ఏం చేస్తూ ఉన్నా, ఏం చేస్తూ ఉన్నా. ఎంత బాగుందో కదా క్లైమేట్ ఉదయం అంతా. మాది విశాఖపట్నం నుండి. మీరు ఎక్కడ నుండి ఫ్రెండ్? మాది యలమంచిలండి గోపాల్ రెడ్డి గారు. ఉదయం ఎండ కాస్తే ఇంకా తుఫాను పోయింది అనుకున్నాం. మళ్ళీ తర్వాత 12 గంటలకు మళ్ళీ గట్టిగా వర్షం పడింది. నండి భోజనం చేసి ఆవుళ్ళు అయితే తీసాను మేతకి. మళ్ళీ చినుకులు స్టార్ట్ అవుతున్నాయి. హాయ్ అండి సిద్ధు గారు, welcome to my channel, welcome to my live. బాగున్నారా? ఏంటి మీరు వీడియోస్ చేయట్లేదు? లైక్ చేయండి సిద్ధు గారు. భోజనం చేశారా? మీకు మంచి ఫాలోయింగ్ ఉందండి. వీడియోస్ పెడితే ఎలా అన్నా 20 లైక్స్ పైన వస్తున్నాయి. నాకు ఫ్యాన్స్ అని ఇక్కడ వస్తుంది కానీ నాకు మీరు వెళ్ళిపోయేటప్పుడు ఒక్కసారి ఒక్క మెసేజ్ చేయండి బాయ్ అని. మీరున్నారా లైవ్లోంచి వెళ్ళిపోయారు కూడా తెలియట్లే. నిన్నే నిన్నే కోరా, నిన్నే నిన్నే చేరా, నిరంతరం నీ ధ్యానంలో. కిషోర్ కుమార్ హాయ్. ప్రతి జన్మలోన నా ఉండిపోనా. నచ్చావులే, నచ్చావులే. Hi friends, welcome to my live. అబ్బా, గొడుగు మొయ్యాలి, ఫోను మొయ్యాలి, కర్ర మొయ్యాలి. చెప్పాలండి విశేషాలు ఏమున్నాయి? ఏమున్నాయండి? మీకు వర్షం పడుతుందా లేదా? ఉదయం ఫుల్గా ఎండ కాస్తే మాకు తుఫాను పోయిందేమో అనుకున్నాం, మళ్ళీ స్టార్ట్ అయిపోయినదన్నమాట. మాకు ఎంత వర్షం పడినా. పాటలు బాగా పాడుతున్నారు ఫ్రెండ్. ఏదో అలాగా. అనుకోనే అనుకోలేదు సరాసరా ఎదురవుతావు, వేరే పనే లేదా నీకు. హాయ్ అండి జయ గారు. మీరు ఇంత పచ్చదనాన్ని ఆశపడ్డారు అంటే, ఇష్టపడ్డారు అంటే మీరు పక్కా సిటీలోనే ఉండుంటారు కదండి. ఇలా వర్షం పడేటప్పుడు మాకు అనిపిస్తుంది ఆవులు లేకపోతే బాగున్ను, గడ్డి కోయడం లేకపోతే బాగున్ను అనిపిస్తుంది. ఎంత చిరాగ్గా ఉన్నా సరే మేము ఇలా ఉండాలి. అదే సిటీలో ఉన్నామనుకో, జాబ్ చేస్తే అంచాక ఆఫీస్కి వెళ్ళిపోతాం, ఏదైనా షాప్లో అనుకో షాప్లో పని చేసుకుంటాం.
ఎక్కడ వర్షం లేదు ఫ్రెండ్. నన్ను నైట్ వర్షం పడింది. నిన్న నైట్ వర్షం పడిందా? నిన్నైతే అస్సలు గ్యాప్ ఇవ్వలేదు. సాయంత్రం అలా తగ్గింది, నైట్ పడలేదు. మళ్ళీ ఉదయం స్టార్ట్ అయ్యింది. ఉదయం ఒక 5 నిమిషాలు పడిపోయింది. ఎండొచ్చింది కదా! లేదండి, నేను పచ్చని పైరుని ఇష్టపడేవాడిని. అవునా? మీరు బాయ్సా? లేడీస్ అనుకుంటాను. Anyway, thank you so much అండి. ఎక్కడి నుంచి? Thank you so much అండి లైవ్కి వచ్చి లైక్ చేసినందుకు. పచ్చని పేరుని ఇష్టపడేవాడిని. ఇలా గొడుక్కి ఎలగడెత్తే బాగుంది ఫోన్. లేదండి. నీకోసం వస్తా నా ప్రాణం. గొడుగు తెచ్చుకో అక్క. Hello madam. ఓయ్ నిన్నే. <laughs> చెప్పండి. ఆనంద్ గారు, సిటీలో ఉండాలని కోరుకోకండి. అక్కడ మనసు లేని మనుషులు ఉంటారని తెలీదండి. నాకు పల్లెటూరు అంటే చాలా ఇష్టం. బట్ సిటీలో పుట్టా. తిన్నాను ఆనంద్, తిన్నాను. Thank you so much లైవ్కి వచ్చి లైక్ చేసి కామెంట్ చేసినందుకు. లైక్ చేయకపోతే ఒక్కసారి లైక్ చెయ్యు ప్లీజ్. అదే అంటారు. అయిపోయిందా? ఆ? ఏం చదివారు మీరు? నేను 7th class చదివానండి. Only 7th class. వర్షంలో ఏం చేస్తున్నావు? ఆవులు మేపుతున్నాను. సరదాగా టైం పాస్ కోసం అందరినీ పలకరిద్దామని చెప్పేసి లైవ్ అయితే చేస్తున్నాను అన్నమాట. ఆనంద్ గారు ఎక్కడి నుంచి? దూరం మహా చెడ్డదని లోకం అనుకుంటుంది, కానీ ఆ దూరమే నిన్ను దగ్గర చేసింది.
అబ్బా! మంత్రాలయమా? అదెక్కడండి బాబు? నేను ఫస్ట్ టైం వింటున్నాను మంత్రాలయం. మాది వైజాగ్. వైజాగ్ దగ్గర ఎలమంచిలండి, చిన్న పల్లెటూరు. మంత్రాలయం ఊరు కూడా ఉందా? నీతో కూడా తెలుసునా, నువ్వెంతగా రెచ్చిపోతే అంత సరదా తెలుసునా, గారం చేసిన లయగానం చూపిన కనికారమే కలుగుతుందే, కష్టపడకే కాంచ వెన్నెల. మీరు పాటలు బాగా పాడుతున్నారు ఫ్రెండ్. వర్షం స్టార్టెడ్. ఇంకొంచెం అనుకున్నా, ఇక చాలే అన్నానా, వదలమంటే ఏమిటర్థం, వదిలి పొమ్మనా. కర్నూలు జిల్లాలో ఒక మండలం. అవునా? ఓకే అండి, ఓకే ఓకే. పడ్డావా? ఏమో మరి. ఇది మన పొజిషన్.
ఎక్కడ కాదు. నీ చోటు ఎక్కడో నీకు తెలియదా? ఆ? ఓ. హలో మంత్రాలయం ఫ్రెండ్, నీ పేరేంటి? మానిగాడు ఏం చేస్తున్నావురా అని వర్షం నీళ్ళు తాగుతుంది. బాగున్నాయా హనీ? నువ్వే తాగుతావా? తాగు. ఎంత క్యూట్గా తాగుతున్నావమ్మా పైనుంచి పడ్డ నీళ్ళు. ఆహా. అరే హనీ, I love you. ఓకేనా? నేనంటే నీకు ఇష్టమేనా కాదా? బిస్కెట్ పెడతాను, ఇష్టమేనా? దా. వీడే నా ముద్దుల కొడుకు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు 7 నిమిషాలా? బాబా.